అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక చిన్న అనారోగ్యమా? వంటగదిలో పని గంటల తరబడి సాగుతోందా? ఇంట్లో ఎంత శుభ్రం చేసినా పాజిటివ్ వైబ్స్ రావడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome back to D-iD Telugu. మన 1000 చిట్కాల సిరీస్లో ఇది Part-9, 801 నుండి 900 చిట్కాలు. ఈరోజు నేను చెప్పబోయే చిట్కాలు మీ ఈ సమస్యలన్నింటికీ చెక్ పెడతాయి. ముఖ్యంగా ఇందులో చెప్పిన వాస్తు నియమాలు మరియు వంటింటి ఆయుర్వేదం మీ లైఫ్ స్టైల్ని పూర్తిగా మార్చేస్తాయి. మరి ఆ అద్భుతమైన సీక్రెట్స్ ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మీ 801 నుండి 900 వరకు అద్భుతమైన చిట్కాలు. రుచికరమైన వంట చిట్కాలు, Pro Cooking Hacks. Gulab jamun పిండిలో కొద్దిగా పాలు పోసి కలిపితే జామున్లు నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా సాఫ్ట్గా వస్తాయి. చపాతీలు ఎక్కువసేపు మెత్తగా ఉండాలంటే పిండి కలిపేటప్పుడు కొద్దిగా నూనె, గోరువెచ్చని నీరు వాడాలి. పెరుగు తియ్యగా కమ్మగా తోడుకోవాలంటే పాలు తోడు పెట్టేటప్పుడు అందులో చిన్న కొబ్బరి ముక్క వెయ్యాలి. క్యారెట్ హల్వా చేసేటప్పుడు క్యారెట్ తురుమును నేతిలో బాగా వేయించితే పచ్చివాసన పూర్తిగా పోతుంది. ఉప్మా రవ్వను ముందుగా నేతిలో వేయించి డబ్బాలో నిల్వ చేసుకుంటే పురుగు పట్టదు, ఉప్మా రుచిగా ఉంటుంది. ఇడ్లీ పాత్రలో నీళ్లు మరిగేటప్పుడు కొద్దిగా నిమ్మతొక్క వేస్తే ఆవిరికి పాత్ర లోపల నల్లబడదు. పచ్చిమిర్చి నిల్వ ఉంచే ముందు వాటి తొడిమలు తీసేస్తే ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. వంకాయ ముక్కలు కోశాక ఉప్పు నీటిలో వేస్తే కండరెక్కవు, అంటే చేదురావు మరియు రంగు మారవు. పప్పు త్వరగా ఉడకాలంటే ఉడికించే నీటిలో కొద్దిగా నూనె లేదా నెయ్యి వెయ్యాలి. సాంబార్ మరిగేటప్పుడు కొద్దిగా బెల్లం వేస్తే పులుపు, కారం బ్యాలెన్స్ అయ్యి రుచి అద్భుతంగా వస్తుంది. రసంలో మిరియాలు, జీలకర్ర దంచి వేస్తే ఘాటైనా మంచి సువాసనొస్తుంది. దోసపిండిలో కొద్దిగా శనగపిండి కలిపితే దోసెలు హోటల్ స్టైల్లో ఎర్రటి కలరొస్తాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బేటప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పుదీనా, కొత్తిమీర వాడిపోకుండా ఉండాలంటే తడిగుడ్డలో చుట్టి ఫ్రిడ్జ్లో లేదా గాలి చొరబడని డబ్బాలో పెట్టాలి. నిమ్మకాయల నుండి ఎక్కువ రసం రావాలంటే కోసే ముందు వాటిని నేలపై పెట్టి చేత్తో కాస్త గట్టిగా నొక్కాలి. చేపలకూర వండేటప్పుడు కొద్దిగా మామిడికాయ ముక్కలు వేస్తే నీచు వాసన రాదు, గ్రేవీ అద్భుతంగా ఉంటుంది. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండాలంటే ముందుగా వాటిని సగానికి కోసి చల్లటి నీటిలో 10 నిమిషాలుంచాలి. బిర్యానీ చేసేటప్పుడు అడుగు అంటకుండా ఉండాలంటే మందపాటి గిన్నె వాడాలి లేదా కింద పాత పెనం పెట్టి దమ్ చేయాలి. గారెలు నూనె ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే పిండిలో ఒక గుప్పడి బియ్యం పిండి కలపాలి. సేమ్యా పాయసం చిక్కబడాలంటే స్టవ్ ఆపే ముందు కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ కలపాలి. కూరలో ఉప్పు ఎక్కువైతే ఉడికించిన బంగాళదుంపను మెదిపి అందులో వేస్తే ఉప్పును పీల్చుకుంటుంది. వేయించిన వేరుశనగపప్పు పొట్టు త్వరగా రావాలంటే కాస్త చేతులకు నూనె రాసుకుని నలపాలి.
కాఫీ డికాషన్ ఫిల్టర్ చేసేటప్పుడు ఫిల్టర్లో కాస్త పంచదార వేస్తే డికాషన్ చిక్కగా దిగుతుంది. బెండకాయ కూర జిగులు రాకుండా ఉండాలంటే వండేటప్పుడు కూరలో కొద్దిగా నిమ్మరసం పిండాలి. పూరీలు ఎక్కువసేపు పొంగి ఉండాలంటే పిండిని మరీ మెత్తగా కాకుండా కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఆరోగ్యం మరియు ఆయుర్వేద రహస్యాలు. Ayurveda and health tips. ఉదయం లేవగానే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకుని తాగితే శరీరంలో టాక్సిన్స్ పోయి బరువు తగ్గుతారు. భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఐరన్ అందుతుంది. జలుబు, దగ్గుగా ఉన్నప్పుడు తులసి, మిరియాలు, అల్లం వేసి కాచిన కషాయం తాగితే తక్షణ ఉపశమనం కలుగుతుంది. రాత్రి పడుకునే ముందు పాదాలకు ఆవనూనె లేదా కొబ్బరి నూనె రాసుకుని మసాజ్ చేస్తే గాఢ నిద్ర పడుతుంది. మలబద్ధకం సమస్య ఉన్నవారు రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలలో నెయ్యి వేసుకుని తాగితే మంచిది. జుట్టు రాలడం తగ్గాలంటే ఉల్లిపాయ రసాన్ని కుదుళ్లకు పట్టించి గంట తర్వాత తలస్నానం చేయాలి. ముఖంపై మోటిమలు, మచ్చలు తగ్గాలంటే కలబంద, ఆలోవేరా గుజ్జును రాత్రి పడుకునే ముందు రాసుకోవాలి. కడుపులో మంట లేదా గ్యాసుంటే చల్లటి పాలు లేదా పలచని మజ్జిగ తాగాలి. దంతాల నొప్పులకు, పుచ్చుపళ్లకు లవంగం నూనె అద్భుతంగా పనిచేస్తుంది. రక్తహీనత ఉన్నవారు రోజూ ఉదయం నానబెట్టిన ఖర్జూరాలు మరియు అంజీర్ తినడం మంచిది. మోకాళ్ల నొప్పులకు నువ్వుల నూనె లేదా ఆవ నూనె వేడిచేసి మసాజ్ చేస్తే ఉపశమనం లభిస్తుంది. చెవినొప్పితో బాధపడేవారు వెల్లుల్లి రెబ్బలను నూనెలో మరిగించి ఆ నూనెను గోరువెచ్చగా చెవిలో వెయ్యాలి. రోగనిరోధక శక్తి పెరగాలంటే ఉసిరికాయ పచ్చడి లేదా జ్యూస్ మీ ఆహారంలో చేర్చుకోవాలి. కంటిచూపు మెరుగుపడాలంటే ఉదయాన్నే మంచు కురిసిన పచ్చగడ్డిపై పాదరక్షలు లేకుండా నడవడం మంచిది. పొడిదగ్గు ఎక్కువగా ఉంటే తమలపాకులో చిన్న అల్లం ముక్క, లవంగం పెట్టుకుని నమలాలి. కీళ్లనొప్పులు తగ్గాలంటే ఆహారంలో మునగాకును తరచుగా పప్పులో లేదా పొడి రూపంలో చేర్చుకోవాలి. వేసవిలో వడదెబ్బ తగలకుండా ఉండాలంటే బయటకు వెళ్లే ముందు జేబులో చిన్న ఉల్లిపాయ పెట్టుకోవాలి. గొంతు బొంగురుపోతే గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి పుక్కిలించాలి. చర్మం మృదువుగా, కాంతివంతంగా మారాలంటే స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల కొబ్బరి నూనె వెయ్యాలి. కడుపు ఉబ్బరంగా ఉంటే వాము, అజ్వైన్, కొద్దిగా నల్ల ఉప్పు కలిపి నమిలి వేడినీళ్లు తాగాలి. తలనొప్పుగా ఉంటే నుదుటిపై పుదీనా ఆకుల పేస్ట్ లేదా రసం రాస్తే చల్లగా ఉండి ఉపశమనం కలుగుతుంది. నోటిపూత, మౌత్ అల్సర్స్ తగ్గాలంటే జామ ఆకులను నమలడం లేదా వాటితో కాచిన నీటిని పుక్కిలించడం చెయ్యాలి. ఎక్కిళ్లు తగ్గాలంటే ఒక చెంచా పంచదార నోట్లో వేసుకుని చప్పరించాలి. ఐరన్ లోపమున్నవారు ఇనుప బాణల్లో వండిన కూరలు తినడం అద్భుతమైన మార్గం. నిద్రలేమి సమస్యను అధిగమించడానికి పడుకుని అరగంట ముందు ఫోన్ పక్కన పెట్టి మెడిటేషన్ చెయ్యాలి.
వాస్తు మరియు ఆధ్యాత్మిక నియమాలు, Vastu and Spiritual Tips. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఎప్పుడూ చెత్తబుట్ట లేదా చెప్పుల స్టాండ్ పెట్టకూడదు. ఇది దరిద్రానికి హేతువు. ఇంట్లో పూజగది ఎప్పుడూ ఈశాన్యం దిశ, నార్తీస్ట్ దిశలో ఉండటం అత్యంత శ్రేష్టం. వంటగది ఆగ్నేయ దిశ, సౌత్ ఈస్ట్ దిశలో ఉంటే ఇంట్లో ఆరోగ్యానికి, సిరికి లోటుండదు. బీరువా లేదా డబ్బు దాచే లాకర్ నైరుతి మూల, సౌత్ వెస్ట్ మూలలో ఉంచి దాని ముఖం ఉత్తరం వైపు తెరుచుకునేలా పెట్టాలి. ఇంట్లో పగిలిన అద్దాలు, ఆగిపోయిన గడియారాలు ఉంచడం వాస్తు ప్రకారం ఎంతో అశుభం. సాయంత్రం వేళ ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత ఇల్లు ఊడ్చకూడదు. ఇది నెగటివ్ ఎనర్జీకి కారణమవుతుంది. ఇంట్లోకి గాలి, ఉదయం సూర్యరశ్మి ధారాళంగా వస్తే పాజిటివ్ ఎనర్జీ వృద్ధి చెందుతుంది. మంచం ఎప్పుడూ గోడకి లేదా కిటికీకి పూర్తిగా ఆనించి వెయ్యకూడదు. కొద్దిగా గ్యాప్ ఉంచాలి. నిద్రపోయేటప్పుడు తల ఉత్తరం వైపు ఉంచి పడుకోకూడదు. దక్షిణం వైపు పెట్టడం ఆరోగ్యానికి మంచిది. ఇంటి ఆవరణలో లేదా బాల్కనీలో తులసి మొక్క ఉంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ దరిచేరదు. ఇంటి గుమ్మం పైభాగంలో పండగలకు పచ్చటి మామిడిఆకుల తోరణం కట్టడం వల్ల ఇంట్లోకి శుభం కలుగుతుంది. బాత్రూం తలుపులు వాడకం లేనప్పుడు ఎప్పుడూ మూసి ఉంచాలి. ఇంట్లో ముళ్ల మొక్కలు, అంటే గులాబీ మినహా క్యాక్టస్ లాంటివి పెంచడం వాస్తు ప్రకారం ఇంట్లో మనస్పర్ధలు తెస్తుంది. భోజనం చేసేటప్పుడు తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టి తినడం ఆయుష్కు, ఆరోగ్యానికి మంచిది. దేవుడి గదిలో దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా చూస్తున్నట్లు ఉండకూడదు. ఉదయం నిద్రలేవగానే అరచేతులని చూసుకోవడం మంచి అలవాటు. కరాగ్రే వసతే లక్ష్మి. ఇంట్లో సాలీడగూళ్లు ఉంటే వెంటనే శుభ్రం చెయ్యాలి. అవి రాహుదోషానికి మరియు దరిద్రానికి సంకేతం. ఇంటి నైరుతి మూల ఎప్పుడూ బరువుగా ఉండాలి. ఈశాన్యం మూల తేలికగా, ఖాళీగా, శుభ్రంగా ఉండాలి. నీరు అనవసరంగా వృధా కాకూడదు. కుళాయిలు లీకవుతుంటే వెంటనే బాగుచేయించాలని వాస్తు చెబుతోంది. ఇంటి ముఖద్వారం ఎప్పుడూ ఉదయాన్నే శుభ్రంగా కడిగి బియ్యం పిండితో ముగ్గు వేసి ఉంచాలి. ఇంటికి మెట్లు కట్టేటప్పుడు ఎప్పుడూ బేసి సంఖ్యలో, ఆడ్ నంబర్స్ 11, 15, 21 ఉండటం వాస్తు ప్రకారం మంచిది. పూజకు వాడిపోయిన పూలు లేదా కింద పడిన పూలు వాడకూడదు. ఎప్పుడూ తాజా పూలే వాడాలి. ఇంటి లోపలి గోడలకు ముదురు రంగులు, ముఖ్యంగా నల్లరంగు వేయకపోవడం మంచిది. లేత రంగులు పాజిటివిటీ ఇస్తాయి. ఇంటి మధ్యభాగం, బ్రహ్మస్థానం ఎప్పుడూ బరువు లేకుండా ఖాళీగా, శుభ్రంగా ఉండాలి. వారానికొకసారి ఇంటిని రాళ్ల ఉప్పు కలిపిన నీటితో తుడిస్తే కంటికి కనిపించని నెగటివ్ వైబ్స్ అన్నీ తొలగిపోయి పాజిటివిటీ పెరుగుతుంది. ఫ్రిడ్జ్లో దుర్వాసన పోవాలంటే ఒక నిమ్మకాయను సగానికి కోసి అందులో ఉంచితే న్యాచురల్ ఫ్రెష్నర్లా పనిచేస్తుంది. బట్టలపై ఇంక్ మరకలు పడితే అక్కడ ఆల్కహాల్ బేస్డ్ శానిటైజర్ రాసి రుద్దితే సులభంగా పోతాయి. స్విచ్ బోర్డులు క్లీన్ చేయడానికి నెయిల్ పాలిష్ రిమూవర్ని కాటన్కి రాసి తుడవాలి. పవర్ ఆఫ్ చేయడం మర్చిపోకండి. సింక్ డ్రెయిన్ బ్లాక్ అయితే బేకింగ్ సోడా మరియు వెనిగర్ వేసి 10 నిమిషాలాగి వేడి నీళ్లు పోయాలి. ప్లాస్టిక్ డబ్బాల్లోని పచ్చడి మరకలు పోవాలంటే సబ్బునీళ్లతో పాటు కొద్దిగా వెనిగర్ వేసి కడగాలి.
ఇంట్లోని గాజు గ్లాసులు మెరవాలంటే కడిగే నీటిలో కొద్దిగా వెనిగర్ వెయ్యాలి. కార్పెట్పై మరకలు, వాసన పడితే బేకింగ్ సోడా చల్లి అరగంట తర్వాత వాక్యూమ్ చేయాలి. కత్తెర్లు పదును తగ్గితే దానితో అల్యూమినియం ఫాయిల్ను కొన్నిసార్లు కత్తిరిస్తే పదును వస్తుంది. మిక్సీ జార్ బ్లేడ్లు పదునుగా ఉండాలంటే నెలకొకసారి రాళ్ల ఉప్పు వేసి గ్రైండ్ చేయాలి. బూళ్లు వాసన రాకుండా ఉండాలంటే వాడని సమయంలో అందులో పాత టీ బ్యాగ్స్లు లేదా కొద్దిగా బేకింగ్ సోడా ఉంచాలి. దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే కిటికీల దగ్గర నిమ్మగడ్డి, లెమన్ గ్రాస్ మొక్కను ఉంచాలి. బట్టలకు అంటుకునే చూయింగం పోవాలంటే దానిపై ఐస్ క్యూబ్ పెట్టి గట్టిపడ్డాక ఈజీగా తీసేయవచ్చు. మొబైల్ ఫోన్ త్వరగా ఛార్జ్ అవ్వాలంటే ఫోన్ని ఎయిర్ప్లేన్ మోడ్, ఫ్లైట్ మోడ్లో పెట్టి ఛార్జ్ చేయాలి. కరెంట్ బిల్లు తగ్గాలంటే ఇంట్లో సాధారణ బల్బుల స్థానంలో ఎల్ఈడీ బల్బులు వాడడం ఉత్తమం. సూపర్ మార్కెట్లకు వెళ్లేటప్పుడు లిస్ట్ రాసుకుని వెళితే అనవసర ఖర్చులు సగానికి తగ్గుతాయి. సీజనల్ పండ్లు, కూరగాయలు కొంటే డబ్బు ఆదా అవ్వడమే కాకుండా రుచి, ఆరోగ్యానికి కూడా మంచిది. పాత టీషర్ట్లు, కాటన్ బట్టలను పారేయకుండా కట్ చేసి డస్టింగ్ అంటే తుడవడానికి వాడుకోవచ్చు. తలుపు కీళ్లు కిర్రుమని శబ్దం వస్తుంటే అక్కడ కొద్దిగా కొబ్బరి నూనె లేదా మిషన్ ఆయిల్ వెయ్యాలి. గ్యాస్ స్టవ్ గనికి గోడలు నూనె జిడ్డు పడకుండా ఉండాలంటే అక్కడ అల్యూమినియం ఫాయిల్ అతికించాలి, మురికి అవ్వగానే మార్చేయచ్చు. ఫ్యాన్ రెక్కలు క్లీన్ చేసేటప్పుడు పాత దిండు కవర్ని రెక్కకు తొడిగి లాగితే దుమ్ము కింద పడకుండా అందులోనే పడుతుంది.
పూజగదిలో అగరబత్తీ స్టాండ్ కింద చిన్న ప్లేటు పెడితే బూడిద ఇల్లంతా పడకుండా శుభ్రంగా ఉంటుంది. ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఎప్పుడూ కలిపి నిల్వ ఉంచకూడదు. అవి వెలువరించే గ్యాస్ల వల్ల త్వరగా పాడవుతాయి. గోడలపై పిల్లలు పెన్సిల్తో గీస్తే నార్మల్ ఇరేజర్తో సులభంగా చెరిపేయవచ్చు. బట్టల అల్మారాలో బూజువాసన రాకుండా ఉండాలంటే చిన్న నాఫ్తలిన్ బాల్స్ లేదా మీకు నచ్చిన వాసన వచ్చే సబ్బు ముక్కలు ర్యాపర్తో పాటు మూలల్లో ఉంచాలి. అదండి సంగతి. చూస్తుండగానే ఏకంగా 900 చిట్కాలు పూర్తి చేసుకున్నాం. మనం మిషన్ 1000కి ఇక కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నాం. వచ్చే వీడియోతో Part-10తో మనం 1000 చిట్కాల మహా రికార్డ్ సృష్టించబోతున్నాం. ఆ చారిత్రాత్మక వీడియోని మీరు అస్సలు మిస్ అవ్వకూడదు. అందుకే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఈరోజు నేను చెప్పిన వాస్తు ఆయుర్వేద చిట్కాలు మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ చేయండి. 1000 చిట్కాల వీడియోలో కలుద్దాం. సెలవు.